అందరికీ నమస్కారం. నా పేరు ధర్మవరపు శ్రీనివాస్, శాటిలైట్ సిటీ గ్రామం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ జిల్లా ప్రచార కార్యదర్శి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీకి వినయ విధేయతలతో పార్టీ పనిచేస్తూ ఉన్నాను. మరి గతంలో 2 సార్లు ఓటమి పాలు జరగడం జరిగింది. రామచంద్రపురం నియోజకవర్గం నుంచి చెల్లుబోయిన వేణు గారిని RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గానికి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. మరి ఇక్కడ పరిస్థితులు చూస్తే గతంలో దివంగత నేత జక్కంపూడి రామ్మోహన్ రావు మరి అనేక మార్లు ఇక్కడ అసెంబ్లీ నియోజకవర్గం పోటీ చేసి ఈ రూరల్ నియోజకవర్గానికి అభివృద్ధికి మరి తోడ్పడిన వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు. మరి ఈరోజు మరి చెల్లుబోయిన వేణు గారు ఈ నియోజకవర్గంలో పర్యటన చేస్తున్నారు. మరి రానున్న రోజుల్లో విజయగాథను ఎగరేస్తారని ప్రజలు భావిస్తున్నారు. మరి చెల్లుబోయిన వేణు గారికి విన్నపం పత్రం రూపంగా మరి ఈ వాయిసే పత్రం అనుకుని మరి గతంలో చాలామంది మహిళలు జీవనోపాధి ఇక్కడ కోల్పోయారు. ఫ్యాక్టరీలు లేక, ఫ్యాక్టరీలు జీడిపిక్కల ఫ్యాక్టరీలు తీయడం వలన జీవనోపాధి కోల్పోయారు. కాబట్టి మరి గతంలో ఉన్న అధికారులు కూడా తెలియపరిచాం. ఇక్కడ జీవనోపాధిగా ఒక ఇండస్ట్రీ ఏర్పాటు చేయమని తెలియపరిచిన ఈ రోజు వరకు జరగలేదు. మరి కాబోయే 2024లో రాష్ట్ర మంత్రి వర్యులు చెల్లుబోయిన వేణు గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నెగ్గి మరి మహిళలకు మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా జీవనోపాధి కల్పిస్తారని నేను మనవి చేసుకుంటున్నాను మీకు. మరి ఇక్కడ సమస్యలు కూడా శాటిలైట్ సిటీ గ్రామంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అధికారులకు తెలియపరిచిన సరిగ్గా పట్టించుకునే పరిస్థితి లేదు. మరి మీరు ఎమ్మెల్యేగా అయినా సరే ముందైనా సరే ఆ సమస్యను పరిష్కరిస్తారని చెల్లుబోయిన వేణు గారికి నేను విన్నపత్రంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇక్కడ ఎక్కువగా పేర్కొన్న సమస్యలు శాటిలైట్ సిటీ గ్రామంలో ఏ బ్లాక్ దుర్గమ్మ తల్లి గుడిగాడ, అలాగే ఆర్ఎంబి రోడ్డు, గతంలో దివంగత నేత జక్కంపూడి రామ్మోహన్ వేసిన రోడ్డు కూడా రోడ్డు అంతా పాడై ఉంది. అలాగే దుర్గమ్మ తల్లి, సత్యం తల్లి, పోతురాయిబాబు గుడి దేవస్థానం రోడ్డు కూడా డంపింగ్ యార్డ్ కింద ఉంది. పందులు కూడా అక్కడక్కడ ఎక్కువగా ఉన్నాయి. మరి పందుల వారికి కూడా ఎక్కడైనా స్థలం కేటాయించి ఆ పందులను కూడా నిర్మూలించాలని ఈ శాటిలైట్ సిటీ గ్రామ నివాసిగా నేను మీకు పేర్కొంటున్నాను. మరి దయించి అన్ని విషయాలు మీరు దృష్టిలో ఉంచుకుని కాబోయే ఎమ్మెల్యే గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.